Hi friends, this CHANDU from Tech Nation Telugu. Friends, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ అందరికీ thank you. And subscribe చేసుకుని ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, Please Subscribe చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మన ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ మన ఫోన్ కనెక్ట్ చేసినప్పుడు యూఎస్బి ద్వారా అది ఒక్కొక్కసారి రికగ్నైజ్ చేయదు ఫ్రెండ్స్. ఇప్పుడు నా ఫోన్ ఆల్రెడీ కనెక్ట్ చేసింది, కానీ ఇక్కడ చూపెట్టలేదు, మీరు చూడొచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్ని మనం ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు. యాక్చువల్గా ఇప్పుడు నా ఫోన్ మళ్ళీ రీఇన్సర్ట్ చేశాను, నేను మళ్ళీ కనెక్ట్ చేశాను, అయినా కూడా అది రికగ్నైజ్ చేయట్లేదు. ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలంటే ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలో ఈరోజు మనం చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి కనుక మీరు ఇక్కడ చూసినట్లయితే ఇంకా నేను ఎన్నిసార్లు రీఇన్సర్ట్ చేసినా కూడా అది చూపించట్లేదు. సో ఈ ప్రాబ్లమ్ని ఎలా చేయాలంటే మీ డివైస్ మేనేజర్ ఓపెన్ చేయండి ఒకసారి. మీరు కంట్రోల్ ప్యానెల్లోకి వెళ్ళి కూడా మీ డివైస్ మేనేజర్ని ఓపెన్ చేయవచ్చు. ఓపెన్ చేసిన తర్వాత మీరు చూసినట్లయితే ఇక్కడ పోర్టబుల్ డివైస్, మీకు ఇక్కడ ఏ పోర్టబుల్ డివైజెస్లోనైనా అదర్ డివైజెస్లోనైనా ఇక్కడ ఎంటీపీ అని మీకు ఏది అట్లా కనిపించినా దాని మీద క్లిక్ చేసి అప్డేట్ డ్రైవర్ సాఫ్ట్వేర్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీరు సెర్చ్ ఆన్లైన్లో సెర్చ్ చేయాలనుకుంటే డ్రైవర్ సాఫ్ట్వేర్ అలా సెర్చ్ చేసినా కూడా వర్కౌట్ కాదు ఫ్రెండ్స్. ఈ కింద సెకండ్ ఆప్షన్ చూసారా, browse my computer for software అని, దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ కింద ఇంకోటి ఉంది చూసారా, let me pick from list of devices and drivers on my computer, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ షో ఆల్ అని షో ఆల్ డివైజెస్ అని ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అన్ని డివైజెస్ ఉంటాయి. ఆ పైన ఉన్న దాన్ని మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. షో ఆల్ డివైజెస్ అన్న దాన్ని క్లిక్ చేసి షో ఆల్ డివైజెస్ అని ఉంది కదా, అది ఆటోమేటిక్గా క్లిక్ అయి ఉంటుంది. మీరు సింపుల్గా నెక్స్ట్ నొక్కాలి ఫ్రెండ్స్. ఈ కింద మీరు ఇందులో ఏది క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. షో ఆల్ డివైజెస్ ఉన్న దాని మీదనే మీరు క్లిక్ చేసి నెక్స్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇచ్చేస్తే ఈ విధంగా మనం నెక్స్ట్ ఇచ్చేసినట్లయితే ఈ కింద సెకండ్ ఆప్షన్ చూసారా, ఎంటీపీ యూఎస్ usb device అని, దాని మీద క్లిక్ చేసి నెక్స్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అప్పుడు మీ డ్రైవర్ సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అదొకసారి కంప్లీట్ అయిన తర్వాత విండో సక్సెస్ఫుల్లీ మీ మీరు ఆటోమేటిక్గా మీ యొక్క ఫోన్ అనేది ఓపెన్ అవుతుంది friends. Xperia M two dual నాది ఇప్పుడు Xperia M two dual connect చేసింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కనెక్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంతసేపు మనం ఆల్రెడీ కనెక్ట్ చేసే ఉంది, కాకపోతే అది కనెక్ట్ కాలేదు. ఇప్పుడు ఈ విధంగా కనెక్ట్ అయింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఇక్కడ కూడా చూడవచ్చు, ఇప్పుడు పోర్టబుల్ డివైస్లో ఇంతసేపు ఎంటీపీ అని చూపించింది, ఇప్పుడు ఎక్స్పీరియా ఎం టూ డ్యూయల్ అని నా ఫోన్ నేమ్తో సహా చూపిస్తుంది చూసారా. అంటే ఇప్పుడు మన పీసీ అనేది ఇప్పుడు రికగ్నైజ్ చేసింది ఆ ఫోన్ని. ఒకసారి మీరు Xperia M two dual open చేసి కూడా చూడొచ్చు, ఈ విధంగా ఎంటీగా ఉంటుంది, మీ device స్టోరేజ్ ఉంటే అందులో చూపిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి రిఫ్రెష్ చేసి మళ్ళీ ఒకసారి మనం తిరిగి ఓపెన్ చేయడానికి ప్రయత్నించినట్లయితే ఈ విధంగా ఇంటర్నల్ స్టోరేజ్ కూడా మనకు ఆ ఫోన్ మీ ఎస్డి కార్డు ఉంటే ఎస్డి కార్డు కూడా చూపిస్తుంది friends. Okay friends, thank you for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా.